अभी नहीं देता हूं मैं, बिल पास हुआ बाद देता हूं
Sir, sir,
sir.
sir,
अभी नहीं, bill के बीच में मैं नहीं दे सकता हूं, बिल के बाद देता हूं मैं।
sir, sir,
नहीं सर, डिबेट नहीं कर सकता हूं मैं, bill को डिबेट नहीं कर सकता हूं।
I request honorable my learned friend Akbaruddin Owaisi Saab ko. Sir, I request because he knows he is also a knowledgeable, a very, very member of our assembly, and in fact, we are not scared of anybody. We are not scared of anybody. We are not scared of anybody. We give due respect to all, each and every respected member of the house. Sir, मैं बोलने का सुनो. Sir, मैं बोलने का यही है, मैं आपको नहीं, I am not going. अरे यार, अब सुनो. No, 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 definitely. No, one second. Sir, here, Honorable Chief Minister Revanth Reddy garu made a statement. ఇవాళే వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు సంబంధించి, ప్రధానంగా తెలంగాణ ప్రజలకు సంబంధించి, ప్రధానంగా తెలంగాణ దళిత వర్గానికి సంబంధించి ఒక చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంట్కి సంబంధించి వారు స్టేట్మెంట్ ప్రస్తావన చేయటం జరిగింది అధ్యక్ష. ఈరోజు నేను కోరుతా ఉన్నాను, ఇది ఒక ప్రత్యేకమైన ప్రస్తావన వచ్చినప్పుడు గౌరవ శాసనసభ్యులు కూడా మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి సంబంధించి వారి వారి అభిప్రాయాలను తెలియజేయడానికి అవకాశం ఇవ్వండి అధ్యక్ష. Let them also participate. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు సంబంధించిన అంశం విషయంలో మహేశ్వర్ రెడ్డి గారు చెప్పారు, అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీ గారు చెప్పారు. అందరి సభ్యుల అభిప్రాయం కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేయడానికి సభ జరుగుతా ఉన్న సందర్భంలో, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు మరి ఈ ప్రస్తావన తీసుకొచ్చి హర్షం వ్యక్తం చేసి అనేక సంవత్సరాలుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్న ఒక వర్గానికి సంబంధించి మరి చెప్తా ఉన్న సందర్భంలో నేను గౌరవ శాసనసభాపతి గారిని కోరుతా ఉన్నాం, దయచేసి మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కు సంబంధించిన అంశం విషయంలో గౌరవ సభ్యులు కూడా 2 నిమిషాలు వారు వారి అభిప్రాయాన్ని తెలియజేసుకున్నారు, దాంట్లో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాంట్లో మేము we are open sir, we are open. And also sir, this clapping and all అనేక సందర్భాలు చెప్పాం, క్లాపులు కొట్టుకుంటూ స్లోగన్ చేసుకుంటూ సీనియర్ శాసనసభ్యులు కూడా ఈ విధంగా చేయటం సరికాదు. ఈరోజు గౌరవనీయులు 2 అభిప్రాయాలు చెప్పారు, సస్పెండ్ చేయాలని. సస్పెండ్ చేయడానికి అది that will be used as a last and last and last resort. ఎందుకంటే మెంబర్ అనేవారు ప్రజలకు సంబంధించి వారు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. వారు ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి సంబంధించి కూడా భేదాభిప్రాయం ఉందంటే చెప్పుకోదలుచుకోవచ్చు. మేము పెడతా ఉన్న యంగ్ యూనివర్సిటీకి సంబంధించిన దానిపైన కూడా అభిప్రాయం తెలియజేయచ్చు. నేను I request honourable Akbaruddin Saab, because in the bill we have shown what courses are we are going to start and what would be the fee structure, what would be the modules. We have already reflected in the bill, sir. Any suggestions from your side is welcome. And my point here is, sir, let them go to their seats. Because Supreme Court కు సంబంధించి గౌరవ సభ్యులు చాలా మంది కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి సంబంధించిన వారి అభిప్రాయం తెలియజేయడానికి, వారి కృతజ్ఞతలు తెలియజేయడానికి, వారి హర్షం వ్యక్తం చేయడానికి అవకాశం అని కోరుతాను.